జీడిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పలు కారణాల వల్ల పోగొట్టుకున్న ఇరవై ఎనిమిది మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను వాటి యజమానులకు అందజేశారు ఏదైనా కారణం చేత ఫోన్ పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లు గానీ ఐఎంఈఐ నెంబర్ తో సిఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేస్తే వారి మొబైల్స్ ను తిరిగి పొందే అవకాశం ఉంటుందని ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఐఎంఈఐ నెంబర్ ను గుర్తు పెట్టుకోవాలని బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూచనలు చేసిన డీసీపీ సురేష్ కుమార్

చెప్పండి అందరూ జిడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో పోగొట్టుకున్న ఒక ఇరవై ఎనిమిది మొబైల్స్ ఇప్పటి వరకు ఈరోజు రికవరీ చేయడం జరిగింది వాటిని ఈరోజు మనం ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్గ్రామంగా కృషి చేస్తా ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్ మీ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు లేదా తరస్కరించబడ్డప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం దాంతోపాటుగా ఐఎంఈ నెంబర్ మీరు ఆ మొబైల్కి ఒక ఐఎంఈ నెంబర్ ఉంటుంది స్పెషల్ నెంబర్ అది అప్లోడ్ చేయడం తర్వాత మీ ఐడి ప్రూఫ్ ఆధార్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఫోటో ఓటర్ ఐడి కానీ ఇలాంటిది ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ దాంట్లో అప్లోడ్ చేయడం తర్వాత ఇవి చేయడం దాని తర్వాత కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఏ లిమిట్స్ వస్తుంది అలాగ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయటం లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే మేమే మీ తరఫున ఇవన్నీ చేస్తాము మీ అప్పుడు మొబైల్ నెంబరు ఐఎంఏ నెంబరు ఐడి ప్రూఫ్ తీసుకొస్తే మేమే సిఐఎల్ పోర్టల్లో వీటిన్నింటిని అప్లోడ్ చేసి దానికి ఒక పోలీస్ కంప్లైంట్ నెంబర్ అప్పుడు జనరేట్ అవుతుంది ఆ నెంబరు కూడా అదే పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ నెంబర్ ఇస్తాం మీకు తర్వాత మీరు ఒక ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీది కానీ మీ బంధువులు కానీ ఎవరిదైనా ఒక ఆల్టర్నేట్ ఫోన్ నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇస్తే ఆ ఆల్టర్నేట్ నెంబర్ కూడా సిఐఆర్ పోర్టల్లో